Chapter 13. ఆత్మ సాక్షాత్కారం మతానికి ప్రమాణం. సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ మందిరం, లాస్ ఏంజలీస్, కాలిఫోర్నియా, ఆగస్టు 22, 1933. మొట్టమొదటి సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ మందిరం, ఎన్సినీటస్, కాలిఫోర్నియా, ఆగస్టు 27, 1939. దేవుడు ఎక్కువగా ప్రేమించే మందిరం ఏదంటే తన భక్తుడి అంతర్మౌనం, శాంతులతో కూడిన హృదయ మందిరం. మీరెప్పుడు ఈ అందమైన మందిరంలో అడుగుపెట్టినా అశాంతిని, కలతలను మీ వెనక విడిచిపెట్టండి. మీరు వాటిని పోనీయకపోతే దేవుడు మీ దగ్గరికి రాలేడు. మొదట మీలో ఒక అందమైన శాంతి మందిరాన్ని నెలకొల్పండి. అక్కడ మీ ఆత్మ పూజా వేదిక మీద మీరు ఆయన్ని కనుక్కుంటారు. తాము దేవుణ్ణి కనుక్కునే సమయం మించిపోయిందని అనుకుంటూ అప్పుడప్పుడు ఒక్కొక్కళ్ళు నిరుత్సాహపడతారు. కానీ అది ఎప్పటికీ ఆలస్యం కాదు. ఈ ప్రపంచం మిథ్యా అని, పరమాత్మ ఒక్కడే సత్యమని తన మరణానికి ముందు చివరి క్షణాల్లో తలిస్తే ఆ వ్యక్తి ఈ భూమిని విడిచిన తరువాత ఉన్నత లోకాలకు వెళతాడని భగవద్గీత బోధిస్తుంది. ఓ అర్జున, ఇది బ్రహ్మలో ఐక్యమైన స్థితి. ఈ స్థితిలోకి ప్రవేశించిన వాళ్ళు మరిక మాయామోహితులు కారు. భౌతిక ప్రపంచం నుంచి సూక్ష్మ లోకంలోకి ప్రయాణించే ఆ ఒక్క క్షణంలో ఒకడు ఆ స్థితిలో నిలదొక్కుకుంటే అతడు తిరిగి రానక్కరలేని బ్రహ్మైక్య స్థితిని పొందుతాడు. భగవద్గీత 11th chapter 72 శ్లోక. ముందుగానో వెనకగానో మనలో ప్రతి ఒక్కరం ఈ భూమిని విడిచిపోవలసిన వాళ్ళమే. జీవితమంటే ఏమిటో ఇప్పుడే అంతా తెలుసుకోండి. ఇక్కడ మీరు పొందే అనుభవాల ప్రయోజనం ఏమంటే వాటి పరమార్థం ఏమిటన్నది మీరు వెతకటానికి మిమ్మల్ని ఉత్సాహపరచడం. గుంపుగా పోయే ఈ మానవజాతి సమూహానికి ప్రాముఖ్యం ఇవ్వకండి. సమయం గడుస్తున్న కొద్దీ మీరు ఆ భగవంతునిలో భాగమని ఒకనాటికి గ్రహిస్తారు. దైవ సాక్షాత్కారాన్ని మీ జీవిత లక్ష్యం చేసుకోండి. భగవంతుణ్ణి అన్వేషించడమనే ఈ మంచి పనిని కొద్దిగా సాధన చేసిన ఈ ధర్మం మిమ్మల్ని ఘోరమైన భయాల నుంచి రక్షిస్తుందని మహావతార్ బాబాజీ అన్నారు. మరణం అనే విషయం లేదా పరాజయం లేదా ఇతర దుఃఖాలు మానవుడిలో గొప్ప భయాలను మేలుకొలుపుతాయి. మీకు మీరే సహాయం చేసుకోలేనప్పుడు, మీ కుటుంబ సభ్యులు మీకేమీ చెయ్యలేనప్పుడు, మీకు వేరెవ్వరూ సహాయం చెయ్యలేనప్పుడు మీ మనస్సు పరిస్థితి ఏమిటి? అలాంటి పరిస్థితి మీకు ఎందుకు రాణిస్తారు? దేవుణ్ణి కనుక్కోండి. మీరు ఆయనలో దైవ భావనలో దృఢంగా నిలిచి ఉండండి. మిగిలిన వాళ్ళందరికంటే ముందు మీతో ఎవరు ఉన్నారు? దేవుడు.
మీరు ఈ భూమిని వదిలేసే ముందు మీతో ఎవరు ఉంటారు? దేవుడు ఒక్కడే. ఇప్పుడు గనక మీరు ఆయనతో స్నేహం చేయకపోతే మీరు పోయే ముందు ఆయన్ని తెలుసుకోలేరు. మీరు దేవుణ్ణి గాఢంగా అన్వేషిస్తే ఆయన్ని కనుక్కుంటారు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతీదీ మిమ్మల్ని దేవుడు నుండి మళ్లించడానికి సృష్టించబడిన ప్రలోభం. కానీ ఆయన మరే ప్రాపంచిక ప్రలోభం కన్నా ఎక్కువగా ఆకర్షించేవాడు. మీకు ఆయన క్షణకాల దర్శనం లభించినా మీరీ విషయాన్ని తెలుసుకుంటారు. గట్టి పట్టుదల ద్వారా, ధ్యానం ద్వారా, అంతఃప్రార్థన ద్వారా మీరు ఆయన్ని కనుక్కోగలరు. భగవంతుడితో మీ నిశ్చయాలు దృఢంగా ఉండాలి. మీ మనస్సు వేరొక చోట తిరుగుతున్నంతకాలం ఆయన రాడు. ఆయన మీ దగ్గరికి రావాలనుకుంటాడు. కానీ మీరు ఆయన్ని రానివ్వడం లేదు. అంతకన్నా మీరు చిన్న ఇంద్రియ సుఖాల్లోనూ, పుస్తకాల్లోనూ, కాక్టైల్ పార్టీల్లోనూ మీ సమయాన్ని వెచ్చిస్తారు. కాబట్టి దేవుడు అంటాడు, సరే బిడ్డ, ఆడుకుంటూ ఉండు. భగవంతుడు దేన్నైనా కోరుతున్నాడంటే అది మన ప్రేమను. ఆయన మన అందరి హృదయాలను తడతాడు, తన దగ్గరికి రమ్మంటాడు. కానీ చాలామంది వెళ్ళాలని కోరుకోరు. అయినా వాళ్ళు సమస్యల్లో చిక్కుకుంటే లేదా అనారోగ్యం పాలైతే వాళ్ళు దేవుణ్ణి వెంటనే తలుస్తారు. తాము బాగున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు ఈశ్వరుడితో స్నేహం చేసేవాళ్ళు తమకు అవసరమైనప్పుడు ఆయన తమ దగ్గరే ఉన్నాడని తెలుసుకుంటారు. కానీ ఆ సంబంధం ఏర్పరచుకోవడానికి వాయిదాలు వేసేవాళ్ళు తమ శాశ్వత స్నేహితుణ్ణి జ్ఞానం ద్వారా, బేషరతైన శరణాగతి ద్వారా పొందే వరకు తమ సమస్యలతో ఒంటరిగా పోరాడాలి. ఇంత పెద్ద సంఖ్యలో ఉన్న మానవాళిలో కేవలం కొద్దిమంది దేవుణ్ణి గాఢంగా అన్వేషిస్తున్నారు. ఈ భూమి తమదని 200 ఏళ్ల క్రితం అనుకున్న వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడున్నారు? అందరూ పోయారు. బహుశా వాళ్ళలో కేవలం కొద్దిమందే జీవితపు సత్యాన్ని అర్థం చేసుకుని ఆత్మ సాక్షాత్కారం పొందిన ఈశ్వరుని భక్తులయ్యి ఉంటారు. ఏది ఏమైనప్పటికీ ప్రతి ముందుతరము జీవితం వాస్తవమని అనుకుంటుంది. ఇక్కడ ఉండే కొద్ది కాలంలో ఈ ఆట నుండి పొందవలసినదంతా పొందండి. దీనిలో మరీ ఎక్కువగా నిమగ్నులు కాకండి. దేవుణ్ణి కనుక్కోండి. ఆయన తన ప్రేమతో మనను ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నాడు. మనం చూడాలని కోరుతున్న అద్భుతాలన్నిటినీ ఆయన చూపిస్తున్నాడు. పెరుగుతున్న వాటి అద్భుతాలను, ప్రకృతిలోని పరిపూర్ణమైన క్రమపద్ధతిని.
ఆయన సరిగా పువ్వుల వెనకే ఉన్నాడు. ఆయన్ని వెతకండి. విజ్ఞాన శాస్త్రవేత్త గుడ్డి ప్రార్థన ఉపయోగించి తన ప్రయోగాలు చేయడం లేదు. అతడు విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన నియమాలను అనుసరిస్తున్నాడు. మీరు మనఃపూర్వక భక్తితో శాస్త్రీయమైన ఆధ్యాత్మిక నియమాలను ఆచరిస్తే దేవుడు తనంతట తానే వచ్చి మీతో ఉంటాడు. మీ భక్తి నేత్రాలను తెరవండి. నిరంతర ఉత్సాహాన్ని ఆధ్యాత్మిక నియమానువర్తనంతో కలిపినప్పుడు మీరు ఆయన్ని కనుక్కుంటారు. Thank you.